Mega power star Ram Charan దెబ్బకి రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ షాక్ అవ్వాల్సి వస్తోంది. మొన్న బన్నీ ఇలానే త్రివిక్రమ్ ప్రాజెక్ట్తో విజయ్ దేవరకొండకి షాక్ ఇచ్చాడన్నారు. ఇప్పుడు విజయ్ చేయాల్సిన సుకుమార్ ప్రాజెక్ట్ని చెర్రీ ఎగరేసుకుపోతున్నాడంటున్నారు. ఇంతకీ ఏం జరుగుతోంది? Take a look.
Ram Charan ని రంగస్థలంలో హిట్ మెట్టెక్కించిన సుకుమార్ మరోసారి మెగా పవర్ స్టార్తో బాక్సాఫీస్లో వసూళ్ల సెగకి ప్లాన్ వేశాడు. శంకర్తో చెర్రీ సినిమా తర్వాత ఆ లెక్కల మాస్టారు మెగా లెక్కల వేయబోతున్నాడు. పుష్ప 2 తర్వాత సుకుమార్ లెక్కలన్నీ రామ్ చరణ్ తోనే అంటున్నారు. ఆల్రెడీ కథ కూడా సిద్ధంగా ఉండటంతో ఈ కాంబినేషన్ 2023 ఎండ్లో మొదలయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. నిజానికి పుష్ప తర్వాత విజయ్ దేవరకొండ మూవీ అన్నారు. ఏమైంది? పుష్ప హిట్ అవటంతో పార్ట్ 2 పేరుతో 2023 వరకు సుకుమార్ బిజీ. ఇంతలో లైగర్తో విజయ్కి పంచ్ పట్టడంతో సీన్ రివర్స్ అయినట్టుంది. లైగర్ పంచ్తో విజయ్ని పక్కన పెట్టాడో లేదంటే పుష్ప 2 తర్వాత విజయ్తో సినిమా తీశాకే రామ్ చరణ్తో సుకుమార్ మూవీ ఉంటుందో క్లారిటీ లేదు. ఒకవేళ విజయ్ మూవీని కాదని చెర్రీతో సుకుమార్ సినిమా చేస్తే రౌడీ స్టార్ పని అంతే అంటున్నారు. ఆల్రెడీ బన్నీ కూడా ఇలాంటి పంచే ఇచ్చాడు. పుష్ప 2 వల్ల రౌడీ స్టార్తో సుకుమార్ మూవీ వాయిదా పడింది. ఇదే పంచ్ అనుకుంటే త్రివిక్రమ్తో విజయ్ సినిమా అనుకునేలోపు సీన్లోకి బన్నీ వచ్చాడు. మహేష్ సినిమా తర్వాత బన్నీతోనే మాటల మాంత్రికుడు మూవీ అంటున్నారు. ఇలా బన్నీ, చెర్రీ ఇద్దరూ రౌడీ స్టార్తో బంతాట ఆడేసుకుంటున్నారు. రౌడీ స్టార్కి ప్రజెంట్ బ్యాడ్ టైం నడుస్తోంది. ఒకవైపు లైగర్ పంచ్, మరోవైపు సుకుమార్ సినిమా డౌట్లో పట్టం. ఇంతలో త్రివిక్రమ్ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం లేకపోవడం, వీటికి తోడు ఖుషీ షూటింగ్కి బ్రేక్ పట్టం. ఇది Vijay Deverakonda present and future projects మీద పగబట్టిన పరిస్థితుల సంగతి.